వైసీపీ మునిగిపోయే నావా అని కాంగ్రెస్ నాయకులు thulasi reddy ఆరోపించారు. తెలంగాణలో KCR కి పట్టిన గతే ఏపీలో జగన్ కు వస్తుందని తెలిపారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుందన్నారు. వైసీపీపై అన్ని వర్గాల్లో అసంతృప్తి ఉందన్నారు. అన్ని సర్వేలు వైసీపీ ఓటమి తథ్యం అని చెబుతున్నాయన్నారు. ఒకసారి సీఎం అయితేనే సచివాలయాన్ని తాకట్టు పెట్టారు. మళ్లీ వస్తే మొత్తం రాష్ట్రాన్ని హోల్సేల్ గా అమ్మేస్తారని విమర్శలు గుప్పించారు. ఇక ఏపీలో కాంగ్రెస్ కు గత వైభవం మళ్లీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ శ్రేణులు తిరిగి కాంగ్రెస్ లోకి రావాలని thulasi reddy పిలుపునిచ్చారు.
ఇది మునిగిపోయే పడవ. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వైకాపా చిత్తు చిత్తుగా ఓడిపోవడం తథ్యం. సూర్యుడు తూర్పున ఉదయించేది ఎంతటి నగ్న సత్యమో ఇది కూడా అంతటి నగ్న సత్యం. తెలంగాణలో బీఆర్ఎస్కు ఏ గతి పట్టిందో, KCR కు ఏ గతి పట్టిందో, ఆంధ్రప్రదేశ్లో వైకాపాకు జగన్కు ఆగతే పడుతుంది. అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తి తారాస్థాయిలో ఉంది. రైతులు రగిలిపోతున్నారు, ఉద్యోగులు ఉడికిపోతున్నారు, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు. వైకాపా పార్టీ ఇది మునిగిపోయే పడవ. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వైకాపా చిత్తు చిత్తుగా ఓడిపోవడం తథ్యం. సూర్యుడు తూర్పున ఉదయించేది ఎంతటి నగ్న సత్యమో ఇది కూడా అంతటి నగ్న సత్యం. తెలంగాణలో బీఆర్ఎస్కు ఏ గతి పట్టిందో, KCR కు ఏ గతి పట్టిందో, ఆంధ్రప్రదేశ్లో వైకాపాకు జగన్కు ఆగతే పడుతుంది. అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తి తారాస్థాయిలో ఉంది. రైతులు రగిలిపోతున్నారు, ఉద్యోగులు ఉడికిపోతున్నారు, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు. వైకాపా పార్టీ ఇది మునిగిపోయే పడవ. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా.